యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. వారు దోనెలను దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. లూకా సువార్త ఐదవ అధ్యాయం పదకొండవ వచనం. దోనెలను దరికి చేర్చి అంటే పాత జీవితం ముగిసింది. దోనెలు అంటే వారి పాత వృత్తి, పాత జీవనాధారం. దేవుడు పిలిచినప్పుడు వారు తమ భద్రతా స్థలం నుండి బయటకు వచ్చారు. మనకు దేవుడు పిలుస్తే అన్నీ యేసుకు సమర్పిస్తాను. దేవుని రాజ్యంలో నిజమైన అనుసరణకు భాగస్వామ్యం కాదు, సమర్పణం కావాలి. ఆయనను వెంబడించిరి శిష్యత్వం మార్గం. యేసును వెంబడించడం అంటే ఆయన బోధలను నేర్చుకోవడం, ఆయన ప్రేమను ప్రతిబింబించడం, ఆయన ఆయన కోసం జీవించడం. ఈ వెంబడించడం అనేది ఒక్క క్షణం కాదు, అది జీవితాంతం ఉండే పయనం. ప్రతిరోజు మనం ఆయన అడుగుజాడల్లో నడవాలి. ఇక్కడ ఆత్మీయ సందేశం మనకి ఏం చెప్తుందంటే, ఈ వచనం మన హృదయానికి చాలా చెప్తుంది. నీవు ఏదైనాను విడిచినప్పుడు దేవుడు నీ జీవితంలో మరి మరింత గొప్పదనాన్ని నింపుతాడు. వారు చేపల వేట వదిలారు, కానీ మనుషులను పట్టే జా మత్స్యకారులు అయ్యారు. లూకా సువార్త పదవ ఐదవ అధ్యాయం పదవ వచనము అంటే వారు తాత్కాలిక లాభాన్ని వదిలి నిత్య ఫలితాన్ని పొందారు. ఇక్కడ ధ్యానాంశం ఏంటంటే, ప్రభువు నా దోణులను నేను నీకు అప్పగిస్తున్నాను, నా పాత మార్గాలను విడిచిపెట్టి నిన్ను మాత్రమే వెంబడించేదను అని మనము అనుకోవాలి. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్.